పూజించి అలా సంతుష్టుడైన శ్రీ మహాగణాధిపతి విమానమిచ్చి దూతలను రాజు దగ్గరకు పంపాడు. ఆ విమానాన్ని మహారాజు అధిష్ఠించి లోకాలన్నీ తిరిగాడు. గణాధిపుని కృపకు పాత్రుడయ్యాడని శౌనకాదులకు సూతుడు వివరించాడు. కార్యసాధన యందు విజయము కోరువారు ఈ వ్రతం చేసి వ్రతకథలు విని మీ కోరికలు తీర్చుకొనండి. సంకష్ట చతుర్థి వ్రత ఫలితములు. ఈ వ్రతాన్ని ధర్మరాజు ఆచరించి యుద్ధంలో శత్రువులను ఓడించి రాజ్యాన్ని తిరిగి పొందాడు. ధర్మార్థ కామ మోక్షములు ఈ వ్రతాన్ని ఆచరించిన మహర్షిని చేరెను. దమయంతి దేవి ఈ వ్రతాచరణతోనే భర్త నలచక్రవర్తిని చేరి సుఖంగా ఉండే. పోయిన సమయంలో ఈ వ్రతాన్ని చేయుదునని సంకల్పించినంతనే సీతాదేవిని చూచెను, తన రాజ్యాన్ని చేరెను. యథాశక్తి గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠ ప్రతిష్ఠ చేసి అక్షతలతో పూజించాలి. ఈ వ్ర- ఈ వ్రతం ఆచరించుటకు శ్రావణ బహుళ చతుర్థి శుభమైన భోజనాదులకు సమర్పించి యథాశక్తి కలిగిన వారు గొడుగు పాదుకలు సమర్పించినట్లయితే చాలా మంచిది. పార్వతీదేవి వ్రతం ఆచరించినందువల్లే ఆరు మాసాలలో తిరిగి తన భర్త శంకర
ఓం గం గణపతయే నమః. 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 దిశాం గంగులోవేదం సగంధం సుమనోహరం సురేవరం ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. ధూపం వనస్పత్యైర్భూతైర్నానాగంధైర్సేవనం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి. సాధ్యం త్రివర్త్య సంయుక్తం బహిర్నాయోజితం ప్రియం గృహాణం మంగళం దీపం త్రైలోక్యం త్రివిడాభయం భక్త్యా దీపం వీరాధి వీర విజ్ఞా ప్రకాశ స్మరింతు నిండెప్పుడు ఉండే ఏకాదంత కులుకుతూ ఉండ్రాళ్ళు పక్షులు నిండా ప్రేమతో వీరాధి వీర విజ్ఞా ప్రకాశ స్మరింతు నిన్నెప్పుడు స్మరింతు నిన్నెప్పుడు.
తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బుజ్జ గణపయ్య దీవించరా. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బుజ్జ గణపయ్య దీవించరా.
ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. పార్వతీ నందన లంబోదరా, పావన రూపా విఘ్నేశ్వర. పార్వతీ నందన లంబోదరా, పావన రూపా విఘ్నేశ్వర. తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర, ఓ బుజ్జ గణపయ్య దీవించరా. పార్వతీ నందన లంబోదరా, పావన రూపా విఘ్నేశ్వర. పార్వతీ నందన లంబోదరా, పావన రూపా విఘ్నేశ్వర. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. కోటొక్క దండాలు గణనాథుడా, నీకు పాద నమస్తే విఘ్నేశ్వర. చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు, చిన్ని చిన్ని అడుగులు నీ అడుగులు, చిన్ని చిన్ని పలుకులు నీ మాటలు. నీ కన్నా మాకింక ఎవరున్నారు, నీవే కదా మాకు తొలి దైవము. నీ కన్నా మాకింక ఎవరున్నారు, నీవే కదా మాకు తొలి దైవము. కుడుములు ఉండ్రాలు నీకిస్తుము, మా హృదయ హారతి నీకిస్తుము. ఓ గణనాథ, ఓ గౌరీపుత్ర, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర. ఓ బుజ్జ గణపయ్య దీవించరా, తొలి పూజ నీదేలే విఘ్నేశ్వర. ఓ బుజ్జ గణపయ్య దీవించరా. ఇంతింత కాదయ్య నీ మహిమలు, ఘనమైన పూజలు నీ కోసము. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య, శరణము గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య, శరణము గణేశ శరణాలయ్య.
బుజ్జగన మేలే కన్న మూల గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. పంబా నది తీరాన వెలుగుతున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. పంచగిరి వాసునికి తోడుగున్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య. పంచగిరి వాసునికి తోడు ఉన్నవయ్యా శరణు గణేశ శరణాలయ్య. మకర జ్యోతి సంబరాల సేవలు పూజలు చెయ్యంగా ముసి ముసి నవ్వుల మోహని బాలుడు నీతో ముచ్చటాడంగా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య శరణు గణేశ శరణాలయ్య.